అమ్మా, welcome back to Saiamma Kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఇదిగో ఈవేళ మంచి రెసిపీతో వచ్చాను. రండి, మన ఏరియాకి దొరకవు ఇవి. ఇదంట సముద్రం చేప అంట. దీని పేరు కొయ్యంగ. కొయ్యంగ అంటారంట. మాంసం కూరలాగా ఉంటుందంట. ఒక్కటే ముళ్ళు అంట. అమ్మా, మా మేనల్లుడు పట్టుకొచ్చాడు ఎగిరెట్టమని. మంచి మార్కులు వచ్చినాయి వాళ్ళ పిల్లోడికి, అందుకని ఇది వండుదామని చెప్పేసి. కొయ్యంగలు అంటారమ్మా. ఇగురు పెట్టుకోవాలి. ఇది కొరమేను ఎలా పెట్టుకుంటామో అలాగే ఇగురిది. దీంట్లో వేసే పదార్థాలు చూపిస్తాను. కారం, ఉప్పు, పసుపు, ధనియాల పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా. అమ్మ ఇదిగో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు, జీడిపప్పు పేస్ట్. ఓకేనమ్మా, ఇవన్నీ ఇందులో వేసుకుని కలుపుకుంటాను అనమాట. ఇది ఎలా ఉంటుందంటే మాంసం కూరలాగా ఉంటుందిరా. నేను ఇలా మూత పెట్టేస్తాను కదా, ఇది ఇప్పుడు అన్నీ ఇందులో వేసేస్తాను. 2 స్పూన్లు కారం అమ్మ, 1 స్పూన్ ధనియాల పౌడర్, వెల్లుల్లిపాయ జీలకర్ర వేయకూడదు దీంట్లో, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఇగురు కదా. ఇదిగో ధనియాల పౌడర్, గరం మసాలా, ఉప్పు. ఓకేనమ్మా. ఇదిగో పెరుగేసి కడుక్కోండి. సముద్రం చేప ఇది, పెరుగు పెట్టి కడుక్కోండి. ఉల్లిపాయ మగ్గాక చేప వేసుకుందాం. ఉల్లిపాయ ఎక్కువ పట్టదు దీంట్లోనూ. ఇదిగో కొయ్యింగ అంట, కొయ్యింగ. నేను కూడా వండడం ఫస్ట్ టైం. కాకపోతే కొరమేనలాగా ఎగురు వండమన్నారు. ఇది కొరమేనలాగే ఉంది, చేంజ్ చేసి బయట పట్టుకొచ్చారు, అందుకని చూపించలేదు. సేమ్ కొరమేను స్టైల్లోనే ఉంది ఇది.
ఒక్క నిమిషం మగ్గనిద్దాం అమ్మా. ఇదిగో జీడిపప్పు పేస్ట్ పోతున్నానే, ఇగురు కదా, ఇది వాటర్లో కలిపేసి. ఓకే, కొత్తిమీర వేస్తానమ్మా. అమ్మ ఇదిగోరా, ఇది ఇలా రావాలి. కొయ్యంగలంట దీని పేరు. అమ్మా ఇదిగో ఇలా ఉడకాలి. మనం గరిట అనేది పెట్టకూడదు. ఇక ఎంతసేపు ఇలాగ అనుకోవాలి. అందరికీ నాన్ స్టిక్లు ఉండవనుకో, దాకలు వేసుకున్నప్పటికి దాకైతే ఇలాగ ఇలాగ అనుకోవాలి. చూడు అది అంతే, గరిటె తిప్పుకోకూడదు. చక్కగా ఇలాగ అందంగా ఎగురు పెట్టుకోండి. అరగంట ఉడికిందమ్మా. అరగంట సిమ్లో పెట్టి వండితే మంచి స్మెల్, చాలా స్మెల్ చాలా బాగుంది. నేను మట్టి ఫస్ట్ టైం వండడం. సముద్రం చేప ఇది. కొయ్యంగులు ఎక్కడి నుంచి తెచ్చారు? ఇది నరసాపురం సముద్రంలోదంట ఇది. అమ్మా దిండి, దిండి అంటారు రిసార్ట్లు, దిండి చుట్టుపక్కల వాళ్ళు తెలుసు దిండి అంటే. చెంచినాడ బ్రిడ్జి కాడ అక్కడ తెచ్చారంట ఇది. వాళ్ళు అక్కడ ఏదో పని మీద వెళ్ళి తెచ్చినట్టున్నారు అది. అమ్మా వేసవకాలం కదా, పెద్ద చేపలు అవి తినరు, అయినప్పటికీ పిల్లలు ఉంటారు కదమ్మా, ఇష్టపడే వాళ్ళు కట్టాను. ఒక్కొక్కసారి డైలీ వండుకోపోనా, వేసవకాలమైనా తప్పదు కదా. పెళ్ళిళ్ళకి వెళ్ళాం, గొంతుకులు పోని నీళ్లు పడతలేదు. పెళ్ళిళ్ళు ఎక్కడికక్కడ అన్ని వస్తే లగసారి మొత్తం వచ్చేస్తుంది ఎక్కడికక్కడ. ఏమ్మా చక్కగా పిల్లలకు సెలవులు ఇచ్చేశారు. చిన్నపిల్లలందరికీ సెలవులు. చాలా జాగ్రత్తగా ఇంట్లో మన సొంతంగా వండుకుని మన సొంతంగా తయారు చేసుకుని శ్రమ అనుకోకుండా ఇళ్లల్లో ఉండండి అమ్మ. చక్కగా మజ్జిగ రుద్దుకోండి, సబ్జా గింజలు నానబెట్టుకోండి. మజ్జిగ రుద్దండి ముందు, పెరుగు అనేది వేసుకోకండి. పలసగా రుద్దుకుని చక్కగా పిల్లలకు కూడా కనుక పట్టించుకుని, చంటి పిల్లలు ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా అంత గ్లూకోజీ అని, అంత పందారు నీళ్లు, పటిక బెల్లం నీళ్లు, గై పౌడరు అమ్మ చక్కగా చంటిపేట తల్లిలకి. అది మన ఛానల్ అందరు మీరు చూస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి వర్తింతది నా మాట. పిల్లలు అనేవాళ్ళకి గై పౌడర్ చక్కగా చాలా జాగ్రత్తగా చూసుకోవాలమ్మా. పిల్లలకి వేడి నీళ్ళు కాచే చల్లారి చేసి అందులో తడిగుడ్డ ఇలాగ ఇలా పెట్టుకుని పిండుకుని చక్కగా పిల్లలకి ఒళ్ళు తుడుచుకుంటే సలవ చేస్తుంది. పేలదు, ఒళ్ళు పేలదు. ముంజుకోళ్ళు తెచ్చుకోండి, ముంజుకోళ్ళు మంచి. పిల్లలకి చక్కగా స్పూన్తో తినిపించవచ్చు ముంజుకోళ్ళు. 6 నెలల పిల్లలకి ముంజుకోళ్ళు చాలా సలవా, చల్లదనం చేస్తుంది పిల్లలకి. జాగ్రత్తగా చూసుకోండి. ఓకేనమ్మా. మరి మళ్ళీ మంచి రెసిపీతో మేము ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్ అందరితో చెప్పండి. ఓకేనమ్మా, బాయ్ బాయ్.